Raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు మనతో పాటు ఉన్నారు. వారిని వాస్తులో మనకు కలిగినటువంటి సందేహాలు వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, ఇల్లు కట్టుకోవాలంటే ఒక ఇంటి యజమాని ఎటువంటి ఇన్స్ట్రక్షన్ అంటే సలహాలు తీసుకోవాలి? అంటే వాస్తుపరంగా మంచిగా అంటే కొన్ని సంవత్సరాల వరకు ఎటువంటి అపాయం లేకుండా చక్కగా హాయిగా బ్రతకాలంటే దానికి సంబంధించిన విశేషాలు మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు తెలియజేయండి గురువుగారు.
అంటే ఒక ఇల్లు కట్టాలంటే ఎలాంటి నియమాలు పాటించాలంటే కన్స్ట్రక్షన్లో అడుగుతున్నారా, బిఫోర్ కన్స్ట్రక్షన్ అడుగుతున్నారా?
బిఫోర్ కన్స్ట్రక్షన్లో
అసలు ఏమేమి చూసుకొని మొదలు పెట్టాలనేది పాయింట్. రైట్. ఫస్ట్ కండిషన్ ఏంటంటే, ఒక ఇంటి స్థలం ఎన్నుకోవాలన్నప్పుడు ముందుగా ఆ స్థలం ఎక్కడ ఉంది, ఆ స్థలానికి సంబంధించిన డిస్టెన్స్లో వాళ్ళకి అన్నీ అనుకూలంగా ఉన్నాయా లేదా, ఇది జనరల్. సరే, అది అయిపోయింది. ప్లస్ ఇప్పుడు వాళ్ళు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ స్థలంలో ఏవైనా ఇండ్లు ఉన్నాయా లేవా, ఒకవేళ ఇండ్లు ఉంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి, ఆ ఇంటి వారిని వెళ్ళి మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది ముందు తెలుసుకోవాలి. ఇవి ఎందుకు తెలుసుకోవాలి, ఏం అవసరము అంటే, వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత ఒక 10 ఇండ్లు మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్క ఏరియా 10 ఇండ్ల వాళ్లకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి, 10 ఇండ్ల వాళ్లకు బాగుండదు, 10 ఇండ్ల వాళ్ళు నెగిటివ్లోనే ఉంటారు. ఒకవేళ ఎందుకు ఇలా జరుగుతుంది, ఏమైనా ల్యాండ్ ప్రాబ్లమా అంటే ఉండొచ్చు. కొన్ని స్థలాలు ఎట్లుంటాయంటే శ్మశానం మీదనే మొత్తం లెవెలింగ్ చేసి అమ్మేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది ఏమైనా చనిపోయిన ప్రాణులు కానీ, లేదంటే ఎవరైనా మనుషులు చనిపోతే కానీ, ఏమైనా బర్రెలు చనిపోతే, ఏమైనా జీవులు చనిపోయినప్పుడు ఒక ప్రాంతం మొత్తంలో పాతేస్తుంటారు వాటిని. సో అలా పాతినప్పుడు అక్కడ ఫుల్లీ నెగిటివ్ ఉంటుంది. అలాంటి స్థలాల్లో అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇల్లు కొనొద్దు, కట్టొద్దు. సో ముందుగా మనం ఎన్నుకునే స్థలం పొలమా, బీడు భూములా, అక్కడ ఇంతకుముందు ఏమైనా పండించారా, నార్మల్గానే ఉందా, ఇంకేమైనా వాడారా, అక్కడ ఏమైనా ఉందా, ఏమైనా కంపెనీస్ ఉండేనా, ఫ్యాక్టరీస్ ఉండేనా, ఏదైనా పాయిజన్స్ సంబంధించినవి ఏమన్నా లిక్విడ్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ ఫైండ్ అవుట్ చేయాలి.
అన్నీ తెలుసుకోవాలి.
అందుకనే కొంతమంది అసలు ఇంతకుముందు ఒక 70-80 సంవత్సరాల నుంచి హిస్టరీ తీస్తారు, అసలు ఇక్కడ ఏముండే అని తీస్తారు. సో కొంతమంది అయితే జస్ట్ పర్చేస్ చేస్తారు, లెవెల్ చేసేస్తారు, అమ్మేస్తారు. సో ఇలాంటి కండిషన్స్ ముందుగా ఇవి తెలుసుకున్నాం. ఒక ప్లాట్ సెలెక్ట్ చేసుకున్నాం, బాగుంది, నో ప్రాబ్లం, పొలం అని తెలిసింది, ఓకే తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 x 45, ఒక 15, 40 x 16 select చేసుకున్నారు. రైట్. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, అసలు మీ ఇంట్లో వాళ్ళకు ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఇక్కడ వాస్తు రూల్ ఏముంటుంది అంటే, మీ ఇంటి యొక్క వెడల్పుని 9 భాగాలుగా డివైడ్ చేసి 9 భాగాల్లో ఖచ్చితంగా ఒక భాగం తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు టోటల్ ఓపెన్ టు స్కై ఉండాలి. Open to sky. వాస్తు వాళ్ళు చెప్తే మాత్రమే వీళ్ళు వినరు. పర్మిషన్ కోసం పోయినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు చెప్తే అట్లనా సార్, సరేనండి అంటారు. అట్లా ఉంటారనమాట.
ఎందుకు వదిలిపెట్టాలని ఒకటి యజమాని కదా,
అట్లనే ఉంటారు. ఇప్పుడు వాస్తు వాళ్ళు చెప్తే వీళ్ళు వినరు. అయితే కొంతమంది సార్ అంత స్థలం అంటే మాకు చిన్నదైపోతుంది అంటారు. మొన్న రీసెంట్గా ఒక ప్లాన్ కూడా చేశాను. చేసినప్పుడు ఏంటంటే నేను అట్లీస్ట్ 3 ఫీట్ పెట్టి ఆఖరికి వాళ్ళ చెప్పడంకి 2 ఫీట్ చేసి పెడితే అక్కడ లోకల్ మున్సిపాలిటీ వాళ్ళు 4.5 ఫీట్ ఉంటేనే పర్మిషన్ ఇస్తాం అనగానే గచ్చు మూసుకొని గచ్చు చేసుకున్నారు.
మనం చెప్తే వినరు, చెప్పే వాళ్ళు చెప్తే వింటారు.
మనం చెప్తే వినరు. అయితే ముందుగా సెట్ బ్యాక్ రూల్స్ అనేవి తెలుసుకోవాలి. దీని తర్వాత ప్లానింగ్ కంటే బిఫోర్ ఏమేం చేయాలంటే, అసలు ఆ ఏరియాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందా లేదా, వాటర్ సంపు వేసుకోవాలా లేదా, దాంతోపాటుగా బోర్ పడుతుందా లేదా, ఒకవేళ బోరు ఉండి పర్వాలేదు అనుకుంటే ఓకే యాక్సెప్టెడ్ అయిపోయింది. సంపు వేసుకోవడానికి మనకి ఓపెన్ టు సైజ్లో సరిపోతుందా లేదా. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే మెయిన్ డోర్కి గేట్కి మధ్యలో సంపేసేస్తారు, లేదంటే ఈశాన్యం పూర్తి మూలకేసేస్తారు. స్థలం లేక ముందు ఆలోచన ఉండదు, ముందు ఇల్లు మాత్రమే చూసుకుంటూ వీళ్ళు వెళ్ళిపోతారు. ఇల్లు కట్టేసిన తర్వాత సార్ సంపెక్కడ ఈశాన్యం వేసుకొచ్చారు, జాగా మస్తుంది వేసేసి. కోణ సూత్రాల్లో ఎట్టి పరిస్థితుల్లో బోర్ కానీ, సంపు కానీ, సెప్టిక్ ట్యాంక్ కానీ, పిట్ కానీ పెట్టకూడదు. చాంబర్స్ అంటాం, 100% పెట్టకూడదు. ఇన్డెప్త్ మనం వెళ్తే అసలు ఒక ఇంటికి సంబంధించిన స్థలం ఏదైతే ఎన్నుకుంటామో ఆ స్థలం యొక్క 4 మూలల్లో ఎలాంటివి పెట్టకూడదు. 100% ఇవి గుర్తుపెట్టుకోండి. దీన్ని కోణ సూత్రాలు అంటారు. ఇంటికి సంబంధించిన ఈశాన్యం నుంచి పూర్తి ఇంటి స్థలం ఈశాన్యంకి దారం పడితే అందులో ఏం రావద్దు. నైరుతి స్థలం యొక్క నైరుతి నుంచి ఈశాన్యానికి దారం పడితే అందులో ఏం రావద్దు. సింపుల్ ఆన్సర్, ఈశాన్యంలో ఏం పెట్టకపోతే అయిపోయింది. మీరు ఒక్కలే కొత్తగా వచ్చి ఇలా మాట్లాడుతున్నారు సార్, ఈరోజు వరకు ఏ శాస్త్రంలో మేము చూడలేదు అని మాట్లాడుతున్నారు. చూడండి మహానుభావులారా, మీరు 20-30 సంవత్సరాల నుంచి వచ్చిన పుస్తకాలు చదివి మాట్లాడుతున్నారు. మీరు ఒక 30-40 సంవత్సరాల పాత పుస్తకాలే చూడండి, కొత్తవి చదవకండి. మీరు వాటిలో సంబంధించిన ఏదైతే నెగిటివ్ ఉందో అవి మాత్రమే స్వీకరించి మీరు ముందుకెళ్తున్నారు. దయచేసి శాస్త్రాన్ని కాపాడాలి అంటే పూర్వం మహర్షులు రచించిన పుస్తకాలు చదవండి. లేటెస్ట్గా 30-40 సంవత్సరాల ముందు రాసిన పుస్తకాలు మీరు చదివి మీరే నష్టపోతారు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి.
అలా మనం మెట్లు కానీ ఇంకా సంపులు, బోర్లు ఇవన్నీ చూసుకున్న తర్వాత ఒక ఇంటికి సంబంధించిన కన్స్ట్రక్షన్ ప్లేస్ మనం నిర్ణయించుకోవాలి. ఈ విధంగా ముందుగా మనం ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నామో ఇవన్నీ చూసుకోవాలి. ఇందులోపల మళ్ళీ కార్ పార్కింగ్ కావాలా వద్దా డిసైడ్ చేసుకోవాలి. కార్ పార్కింగ్ మరి బయట రోడ్ మీద పెడితే ఓకేనా కాదా, రోడ్ మీద వద్దు అనుకుంటే ఇంటి లోపల పెడితే మళ్ళీ ఈశాన్యం కట్టింగో వాయువ్యం కట్టింగో ఏదో ఒకటి చేస్తారు. ఇలా లేకుండా చేసి ఈ కొలతలన్నీ మనం చూసుకుంటే 100% కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం పాటించినట్టు అవుతుంది. ఇంకా డెప్త్లోకి వెళ్ళాలంటే మనం మా హరివాస్తు ఛానల్లో ఎన్నో కండిషన్స్ చెప్పాము, అదే కండిషన్స్ మీ ఛానల్లో కూడా అన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఇదండి మీరు చెప్పిన దానికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్
అంటే ఇల్లు కట్టుకునేటప్పుడు యజమాని ఎవరైనా అది ఒక ఇన్స్ట్రక్షన్స్ ఎలా కట్టుకోవాలి, ఎలా కట్టుకూడదు, అక్కడ ఉంటే అంత కనుక్కొని చేసుకుని కట్టుకోవాలని, లేకపోతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది.
కంపల్సరీ చూసుకోవాలి. వీళ్ళందరూ చూసుకోకుండా ముందు ఇల్లు స్టార్ట్ చేసేస్తారు. తర్వాత సారి మాకు సంపు రావట్లేదు, బోర్ రావట్లేదు, సెప్టిక్ ట్యాంక్ పెట్టడానికి రావట్లేదు అని పరిశాన్ అవుతుంటారు. సో ముందుగానే ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ చూసుకోవాలి. చూసుకోకుండా మాత్రం ఎప్పుడు చేయదు. ఎస్, 100%.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు. చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని వాస్తు సందేహాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.